బీసీల కులగణన చేయాలని మరి రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి ఏ పూర్ణచంద్రరావు గారికి, రాష్ట్ర చైర్మన్ గారికి, మరి రాష్ట్ర కన్వీనరు మరి బీసీ రమణ గారికి, మరి బీసీ సమన్వయ కమిటీ అధికార ప్రతినిధి మరి అధ్యక్షులు అంపావతి గోవింద్ గారికి, మరి కో కన్వీనరు మన శ్రీరాములు గారికి, మరి బీసీ నాయకులు మరి మా మిత్రుడు గోవర్ధన్ గారికి, మరి హిందూపూర్ నుంచి వచ్చినటువంటి వాల్మీకి బ్రదర్ గారికి, మరి జిల్లా బిఎస్పి ఇన్ఛార్జ్ మరి హనుమంత్ గారికి, జిల్లా అధ్యక్షుడు ఏ సుబ్బరాయుడు గారికి, మిత్రుడు రజక కన్వీనరు ఓబులేశ్వర గారికి, ఈరోజు బీసీల జన కులగణన, సమగ్రత కులగణన చేయాలని చెప్పేసి దాదాపుగా భారతదేశంలో అనేక ఉద్యమాలు చేస్తున్నా మరి చాలామంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. 1931లోనే మనకు బీసీ జనాభా లెక్కలు తీశారు. మరి అప్పటి నుంచి 10 సంవత్సరాలకు ఒక్కసారి కులగణన చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్న మాట అయితే అందులో వాస్తవమే. మరి 10 సంవత్సరాలకు ఒకసారి తీస్తానంటే 31 తర్వాత 41లో ఏంటంటే మరి రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. మరి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత 50 దశకం వచ్చినాక 1952లో భారతదేశానికి మొట్టమొదటి ఎలక్షన్ వచ్చింది. మరి అక్కడి నుంచి ఈ దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి నల్లదొరల పరిపాలన, మరి ఎస్సీ ఎస్టీ ఎస్సీలకు ఎస్టీలకు రాజ్యాంగంలోనే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్లకు హక్కు కల్పించిపోతే మరి బీసీలకు చెయ్యాలా అని చెప్పేసి, మరి చేయాలని చెప్పేసి ఆయన తపనున్నా చేయకూడదని చెప్పేసి ఈ గాంధీజీ, నెహ్రూ, పటేల్ వంటి నీచ రాజకీయ నాయకులు ఆ రోజే మనల్ని అడ్డు తగిలి అక్కడి నుంచే అనగదొక్కుతున్నటువంటి సందర్భం ఉంది. మరి 78 సంవత్సరాలుగా బీసీలు ఎక్కడేసిన గొంగళి అక్కడే చందనంగా ఉన్నాయి. అయితే కాలక్రమంలో మరి ఇటువంటి లీడర్లంతా పోరాటం చేస్తే కాకా కలేల్కర్ కమిషన్ వేశారు, తర్వాత మురళీధర్ కమిషన్ వేశారు, తర్వాత మండల్ కమిషన్ వేశారు. మరి బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పినటువంటి మన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించారు. మరి భారత బీసీల కోసము మరి ఢిల్లీలో 48 రోజులు రోజుకు 10,000 మందికి తగ్గకుండా బీసీ కులగణన చేస్తావా, కుర్చీ ఖాళీ చేస్తావా అని చెప్పేసి మన కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు మన్యశ్రీ కాన్సీరామ్ గారు. మరి వాడు ఎందుకు మనం ఆ రోజుల్లో మరి ఒకసారి ఎన్నికపై చూస్తే బీసీలలో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారు, మరి సాహో మహారాజు గారు, మరి నారాయణ గురు గారు, పెద్ద రామస్వామి గారు, మరి ముఖ్యంగా బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీలు కానీ అణగారిన కులాల్లో మరి నలిగిపోతా ఉన్నారు. మనము ఒక రకమైన మనుషులుగా చూపిస్తుంటే మరి పంచములుగా ఉన్నటువంటి మన మిత్రులను మరి వేల మట్ల లోతులు తొక్కుతున్నటువంటి ఈ మనవాద రాజకీయ పార్టీలకు మరి ఆ రోజు బీసీలుగా తోడ్పడితే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మరి కాన్సీరామ్ గారు మరి బీసీలుగానే మనము బీసీలుగానే ఇప్పుడు మేల్కొని చేసి బీసీలకు కులగణన చేసే వరకు పోరాటం చేయాలని చెప్పేసి పోరాటానికి నాంది పలికినటువంటి పార్టీనే మరి బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి రెండు కులాలు నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు నాలుగు పార్టీల చందనంగా ఈ రోజు 78 ఏళ్లుగా రెండు కులాలే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తా ఉన్నాయి. మరి మనం ఎప్పుడు 139 కులాలని చెప్పేసి మన బీసీలలో అని చెప్పేసి అంటారంటే ఇప్పటికీ అసెంబ్లీ గేటు దాటనటువంటి కులాలు నీకు 242 కులాలు ఈ రాష్ట్రంలో ఉంటే 220 కులాలు మరి అసెంబ్లీ కానీ పార్లమెంట్ తాగని కులాలు ఉన్నాయి. బీసీలారా ఒకసారి ఆలోచించండి, మనం ఎంత మనకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మనదే. మరి నూటికి 24%, 86% ఉన్నటువంటి మనము 14% ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ పార్టీలతో వాళ్ళు 78 ఏళ్ళుగా మన పైన సవాలు చేస్తున్నారని చెప్పేసి మనము ఒక్కసారి ఆలోచించండి. మనము ఎంత గోవింద్ గారైతే ఒక వారం నుంచి ఇంట్లో కూర్చొని దాదాపు 15-16 వేల వందల మందికి ఫోన్లు చేసి మరి పుట్టపర్తి సాయారంలో బీసీ కులగణన కోసం మన రాష్ట్ర నాయకులు వస్తూ ఉన్నారు, మరి మీరంతా రాండయ్యా, ఏ ఏ పార్టీలలో ఉండండి, మరి పార్టీలతో సంబంధం లేదు, మరి పక్క రాష్ట్రం తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి కులగణన చేస్తూ ఉన్నాయి, మరి మన రాష్ట్రంలో మనమంతా చేద్దాము, తర్వాత మీరు రెడ్లకు కమ్మోళ్ళకే ఓట్లు వేసుకుందరని చెప్పేసి నిక్కచ్చిగా చెప్పిన ఈరోజు రాలేని పరిస్థితిలో బీసీలు నెట్టివేయబడుతున్నారంటే మనకి ఎక్కడ లోపం ఉంది? మరి మనం ఏం చేస్తా ఉన్నాం? మరి అదే ఆ రాజకీయ పార్టీల కనసల్లో నేను నడుద్దామా, లేదంటే ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీఎస్పీ పార్టీ లాంటివి దాంట్లో సపోర్ట్ చేసి మనమెంత మనకెంత అనే విధంగా మనము ముందుకు పోదామా? మరి పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి మహానుభావులు అనేక మంది ఈ దేశం కోసము మన కోసము పోరాటం చేసినటువంటి మహనీయులు పుట్టిన గడ్డలో మనం పుట్టి మరి ఇప్పటికీ భయపడి బతికే పరిస్థితి బీసీని నెట్టివేయబడుతున్నారంటే ఎక్కడ పోతున్నాము? మరి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనల్ని తాగుడుకు బానిసం చేశారు, మరి డబ్బులకు బానిసలు చేశారు. మరి నేను మరి గోవింద్ గారు మరి మేము ఎలక్షన్లు నిలబడితే మేము ఒకే చెప్పాము ఈ రాజకీయ పార్టీలకు, ఎలక్షన్లో అందరూ ప్రచారం చేసుకున్నాము, ఎవరు ఓటుకు నోటు ఇవ్వద్దండి, ఎవరు వాళ్ళు ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారని చెప్పేసి అంటే ఒక్కొక్కరు 50 కోట్లు, 60 కోట్లు, 100 కోట్లు మరి పెట్టి మన వాళ్ళకు భిక్ష వేస్తా ఉంటే మరి 1000 2000 అమ్ముడుపోతా ఉంటే 5 సంవత్సరాలకు ఈ 1000 2000 ఎంత పడుతుందంటే మనకు రోజుకు పావలా కనపడే పరిస్థితి ఉండదని చెప్పేసి మనోళ్ళకు చెప్తే మరి వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉన్నారు. అంటే నాకైతే ఎంత బాధ అనిపిస్తుందంటే నేను 150-200 మందికి ఎస్టిమేషన్ వేస్తే లేదా ఇంకా ఎక్కువ మంది వస్తారు అని చెప్పేసి ఈయన నాతో పోటీ పడతాడు. అంటే మేము పని చేస్తా ఉన్నాము, మనకు ప్రజలు రాలేదు అని చెప్పేసి అంటే ఎందుకు చేయలేదా అనే భావన ఏర్పడుతుందా లేదా అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా ఎన్ని దినాలని చెప్పేసి 78 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇంకా వెనుకబడతా ఉన్నామంటే ఇంకా మనం యాడికి పోతా ఉన్నాము?
కాబట్టి ఇప్పటికైనా మనకు బీఎస్పీ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉంది. బీసీ కులగణన చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి 50-60 మంది అయినా 5,000 మందితో సమానమే. మన ఊర్లోకి పోయి ఒకరికి ఇద్దరిని, ఇద్దరికి ముగ్గురిని మనం పిలుచుకొని బీసీల సమన్వయ కమిటీకి సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న పాలకులు, పరిపాలన చేస్తున్న పాలకులు మెడలు వంచి మనము బీసీ కులగణన చేయించుకోవడానికి మరి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.